మీ అందరికీ కౌరవులు పాండవులు వాళ్ళ మధ్య కురుక్షేత్ర యుద్ధం జరిగింది అనేది ఎంతో కొంత ఐడియా ఉండుంటుందండి. సో ఇప్పుడు యుద్ధం ముగిసింది. సో ఈ వీరులు మహావీరులు అందరూ మరణం చెందిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పాపపుణ్యాల ఆధారంగా స్వర్గం నరకాలకు బయలుదేరారు. ఇప్పుడు నేను కర్ణుడి గురించి మాట్లాడుతున్నాను. సో కర్ణుడు కూడా ఆబ్వియస్గా స్వర్గానికి వెళ్తూ ఉంటాడు. తను చేసిన దాన ధర్మాల వల్ల దాన వీర శూర కర్ణుడు కదా మరి. స్వర్గానికి బయలుదేరినప్పుడు మధ్యలో అతనికి దాహం వేస్తుంది. ఒక కొలను దగ్గర ఆగి దోసిలితో నీళ్లు తీసుకుని తాగబోతాడు. అది బంగారు ద్రవం కింద మారిపోతుంది. 2-3 సార్లు అలా ప్రయత్నించినా ఆ నీళ్లు బంగారం ద్రవం కింద బంగారం కింద మారిపోతూ ఉంటది అనమాట. సరే అని దప్పిక తీరలేదు. ఈ లోపల ఆకలి కూడా వేస్తుంది. పక్కనే ఒక చెట్టు ఉంటుంది. దాని నిండా మధురమైన పళ్ళు మంచి సువాసనతో ఉంటాయి. సరే అని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పండు కోసుకుని కొరికి తినబోతాడు.